చూడండి అమ్మ, మీరేం చెప్పినా మాకు ఆస్తి అంతస్తులు ముఖ్యం కాదు. చూడండి ధర్మయ్య గారు, నా కోడల్ని ఇంటి నుంచి పంపించడం అస్సలు కుదరదు. ధర్మయ్య గారు అని ఎందుకు పిలిచానంటే నా ఇయ్యంకుడుగా మీరు ఇంటికి రాలేదన్నారు చేపట్టికి నేను పిలిచాను. అమ్మ మీరు మర్యాద నాకు ఇవ్వకున్నా ఒకటే, నాకు మీ ఆస్తి వద్దు. ఏ తండ్రి అయినా తన కూతురు సంతోషం కోరుకుంటాడు, భవిష్యత్తును కోరుకుంటాడు, అంతేకాని తన ఆస్తి అంతస్తులు కాదు. నాకు ఈ ఆస్తి అంతస్తులు వద్దు. నాన్న ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నీకేమైంది? మా అత్తమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నువ్వే అర్థం చేసుకోవట్లేవు నాన్న, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో నాన్న, మళ్ళీసారి మాట్లాడుకుందాం అని చెప్పేసి అనగానే, నీకు తెలియదమ్మా, నువ్వు మాట్లాడకు. నువ్వు ఈ బంగారు పంజరం చూసి మీ అత్తమ్మ ప్రేమ అనుకుంటున్నావు, కానీ నువ్వు ఒక బంగారు పంజరంలో ఉన్నావు. పంజరంలో కంటే చిలుక ఆకాశంలోకి ఎగిరినప్పుడే స్వేచ్ఛగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఇక్కడ ఈ స్వేచ్ఛని అనుభవించే దానికి వీలు లేదు, నువ్వు నాతో రావాల్సిందే అనగానే, చూడండి పెళ్లి చేయడంతోనే నా కోడల్ని ఎలా చూసుకోవాలో ఎలా ఉంచాలో నాకు తెలుసు, పెళ్లి చేయడంతో మీ బాధ్యత తీరిపోయింది, ఇక ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అని చెప్పగానే సింధూర చాలా షాక్ అయి అలాగే చూస్తూ ఉంటుంది. తండ్రికి ఏం చెప్పలేక అత్తమ్మకి ఏం చెప్పలేక అలా చూస్తూ ఉంటుంది. చూడు ధర్మయ్య గారు, నా కోడల్ని పంపించే ప్రసక్తే లేదు అనగానే, చూడమ్మా నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. నా కూతుర్ని ఎలా నాతో తీసుకెళ్లాలో నాకు తెలుసు, ఎలా దక్కించుకోవాలో తెలుసు. నా కూతురి సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, నా ప్రాణాలు అడ్డేసైనా సరే నా కూతురు సుఖాన్ని కోరుకుంటాను అని చెప్పి ధర్మయ్య కూడా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. సింధూర ఎవరికి ఏం చెప్పాలో చెప్పకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ మాత్రం అలా మౌనంగానే ఉండి ధర్మయ్య కోపాన్ని అలా చూస్తూ ఉంటుంది. చూడండి అమ్మగారు, మీకు మర్యాదగా గౌరవాన్ని ఎప్పుడూ ఇచ్చాను, ఇప్పుడు కూడా ఆ గౌరవాన్ని నేను కోరుకుంటున్నాను. అమ్మగారు దయచేసి నా కూతురిని నాతో పంపించండి, మిమ్మల్ని ఇదే కోరుతున్నాను అనగానే చంచలమ్మ కోపంగా ప్రసక్తే లేదు అని చెప్తూ ఉంటుంది. అయితే వినండి నా మాట కూడా, నా కూతురి సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, ఇక నా కూతుర్ని ఏ విధంగా తీసుకెళ్తానో చూడండి అని చెప్పేసి ధర్మయ్య శపథం చేసి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సింధూర నానా నానా అని పిలుస్తూ ఉంటుంది. అయినా వినకుండా ధర్మయ్య నా కూతురి నాతో ఎలా తీసుకెళ్లాలో చూడండి, ఈ 2 రోజులలో నా కూతుర్ని తీసుకొని వెళ్తాను అని శబ్దం చేసి ఇక ధర్మయ్య అక్కడి నుంచి వెళ్తాడు. ఆ మాటలు విన్న చెంచలమ్మ చాలా కోపంగా బాధగా చూస్తూ ఉంటుంది. ధర్మయ్య నిజంగానే తన కోడల్ని ఎక్కడ దూరం చేస్తాడో అని బాధపడుతూ ఉంటుంది చెంచలమ్మ. ధర్మయ్య మాత్రం మరి విజయమ్మ దగ్గరికే డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటాడు. నా కూతురు ఏ కన్న తండ్రి అయినా తన కూతురు పసుపు కుంకుమల్ని కోరుకుంటాడు, కానీ ఇలా విధవరాలుగా ఉంచి తన సంతోషాలు ఉంది అని అనుకోవడం భ్రమ. అది పంజరంలో చిలక భ్రమ. బంగారు పంజరంలో చిలకని పెట్టినంత మాత్రాన అది సంతోషంగా ఉండదు, నింగికి ఎగిస్తేనే అది బాగుంటుంది అని చెప్పేసి అనగానే అలా చెంచలమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. సింధూర బాధపడుతూ ఉంటుంది. ఇక చెంచలమ్మ కోపంగా ఇంట్లోకి వెళ్ళగానే అతన్ని భవతి వదిన ఒక చిన్న మాట అని చెప్పేసి పిలవగానే చెంచలమ్మ ఆగుతూ ఉంటుంది. మీతో అలా అతను మాట్లాడడం నాకు నచ్చలేదు వదిన. ఆయన మీ అంత పెద్దదానితో ఇలా మాట్లాడతాడా ధర్మయ్య? ఏమాత్రం గౌరవం లేకుండా అలా మాట్లాడాడు వదిన అని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటుంది భవతి. ఇక రేణుక కూడా అలాగే అసలు నడివీధిలో నలుగురు వింటారు అన్న గౌరవం లేకుండా అందరూ అలా మాట్లాడాడు ధర్మయ్య. అదే ఎవరైనా వింటే మన ఇంటి పరువు ఏం కానుండు అని చెప్పగానే సింధూర బాధపడుతూ ఉంటుంది. కేశవ్ అలా వింటూ ఉంటాడు. ఇక వాళ్ళకి తోచినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంటి గుట్టు రట్టయింది అన్నట్టు నడివీధిలో ఆయన అలా చేశాడు. అలా చేయడం మాకేం నచ్చలేదు అక్క. నీ ముందు మాట్లాడాలంటేనే మేమందరం భయపడిపోతాం. అలాంటిది ఆ ధర్మయ్య నిన్ను అలా నిలదీయటం మాకు నచ్చలేదక్క అని చెప్పేసి నలుగురు నాలుగు మాట్లాడటంతో చెంచలమ్మకి ఇంకా కోపం రెట్టింపు అవుతూ ఉంటుంది. వీళ్ళందరి మాటలకు చెంచలమ్మకు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కోపంగా వీళ్ళ వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. వదిన నువ్వేమన్నా అనుకో, ఇక సింధూరని ఇంటి నుంచి పంపించడమే మంచిది. నీ పరువు పోయాక ఎందుకు వదిన? సింధూర అడుగుపెట్టిన కాంచి నీకు అన్ని అవమానాలే అని చెప్పగానే నోరు మూస్తారా అని చెంచలమ్మ గట్టిగా అరుస్తుంది. ఒకసారిగా అందరూ భయపడిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కోడల్ని పంపించమంటారా? మీరు ఇచ్చే సలహా ఇదేనా అని చెప్పేసి కోపంగా వాళ్ళందరిని అయితే చెడామడా తిట్టేస్తుంది. ఒక్కసారిగా ఆవేశంగా సింధూర వైపు చూస్తూ ఉంటుంది చెంచలమ్మ. అలా చూడగానే సింధూర భయపడిపోతూ ఉంటుంది. సింధూరాన్ని చేయి పట్టుకొని గట్టిగా లాక్కొని అయితే వెళ్తుంది. మరి వాళ్ళందరి మాటలు నమ్మి.